హలో అండి, Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే లో బడ్జెట్ సిరీస్లో Episode-3 అండి. ఇప్పటి వరకు మీరు లో బడ్జెట్ సిరీస్ చూడని వాళ్ళు ఉంటే పైన ఆకార్డులో పెడతాను, దాంట్లో చూడండి. ఈరోజు వీడియో ఏంటంటే ఇది లో బడ్జెట్ కాబట్టి ఇదిగోండి, మొన్న వరలక్ష్మి వ్రతానికి ఈ పువ్వులు ఇలా కట్టాము. అయితే దీన్ని వేస్ట్గా పడేయకుండా దీన్ని మనం మరలా దీన్ని ఏం చేయాలంటే దీన్ని కట్ చేసుకొని, వరలక్ష్మి వ్రతం అనే కాదండి, మన ఇంట్లో ఎటువంటి పూజలు అయినా కానీ ఇలా దండలు తీసి పడేయవద్దండి. ఇవే కాకుండా మనం పూజ మందిరంలో కూడా ఇట్లా పూల దండలు వేస్తాం కదండి, అవి కూడా మీరు పడేయకుండా దీంతో ఎట్లా ఏం చేయాలనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలా పువ్వులే కాదండి, మనం మామిడాకులు కూడా తోరణాలు కట్టుకుంటాం కదా, అవి కూడా మనం వేస్ట్గా పడేయవద్దండి. అవి కూడా మనం తీసుకొని జాగ్రత్తగా పెట్టుకొని దీంతో ఏం చేయాలనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు పదండి. ఇదిగోండి, నేను కలెక్ట్ చేసుకొని పెట్టుకున్నా 2 ప్లేట్ నిండా వచ్చినాయి. ఇవే కావండి, కాకుండా మనం రోజు పూజ చేస్తాం కదండి, ఆ పువ్వులు కూడా ఒక కవర్లో పెట్టుకొని కవర్లో వేసుకొని దాచి పెట్టుకుంటే మనకి మొక్కలకి చాలా ఉపయోగపడతాయండి ఇవి. ఇవి ఏ విధంగా ఉపయోగపడతాయి అనేది మీకు చూపిస్తాను. అయితే ఇవి ఏం చేయాలంటే ఇవన్నీ ఇట్లా ఇట్లా ఓపెన్ చేసుకోండి. అన్నీ పువ్వులన్నీ ఈ విధంగా ఒక్కొక్కటి ఓపెన్ చేసుకొని ఇలా విడదీసుకుంటే బాగుంటుంది. బంతి పువ్వులైనా కాదండి, ఏ పువ్వులైనా మనం చేసుకోవచ్చు. అలాగే మనకి ఈ ఆకులు ఉన్నాయి చూసారా, మీకు చూపిద్దామని చేస్తున్నాను మీకు. ఇది మామిడి ఆకులు ఉన్నాయి కదండి, ఈ మామిడి ఆకులను కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. మన మొక్కలకి చాలా పోషకాలు ఇస్తాయండి. ఈ బంతి పువ్వులు అనేవి ఎండబెట్టుకొని విత్తనాల కింద జల్లుకుంటే మీకు బంతి పువ్వులు అనేవి వస్తాయండి, మొక్కలు వస్తాయి. అయితే ఈ బంతి మొక్కలు అనేది ప్రతి కుండీలో ఒక్కొక్క మొక్క ఉంటే మనకి చాలా మంచిదండి. వేరు పురుగు అనేది రాకుండా కాపాడుతుందండి ఇది. ఈ బంతి మొక్కలు అనేది చాలా మంచిదండి.
చాలా మేలు చేస్తుందండి మొక్కలకి ఇది. అందుకని చాలామంది మిద్దె తోటలు ఇవి వేస్తారండి కంపల్సరీగా. ఇది లో బడ్జెట్ సిరీస్ కాబట్టి మనం తెచ్చుకున్న పువ్వులను ఎండిన తర్వాత కూడా చాలా ఉపయోగపడతాయండి. ఇవే కాదండి, ఎండిన పువ్వులు కూడా మొక్కలకి చాలా ఉపయోగపడతాయండి. ఇలా మనకు ఆకులు కూడా పడేయకుండా, తోరణాలు ఉంటాయి కదండి మన ఇంటికి కడతాం కదా, అవి కూడా పడేయకుండా వీటిని ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద చేసుకుంటే మంచిది. ఏ పురుగు వచ్చినా ఈ బంతి పువ్వులు వాటిని ఆకర్షిస్తాయండి. మన మొక్కలకి ఎటువంటి చీడ పురుగు తగలకుండా ఇవి కాపాడతాయి. ఇదిగోండి, ఈ బంతి పువ్వులతో కంపోస్ట్ ఈజీగా అయిపోతుందండి. లో బడ్జెట్ కాబట్టి మనం ఎక్కువ ఖర్చు లేకుండా మనం దీంతో కంపోస్ట్ చేద్దామండి. అయితే ఇది చాలా బూస్ట్ అండి మొక్కలకి, చాలా బాగుంటుంది, చాలా బలం ఇస్తుందండి మొక్కలకి. దీన్ని ముందుగా నేనైతే నా దగ్గర కుండ ఉందండి, మీ దగ్గర బకెట్ ఉన్నా పెట్టుకోవచ్చు, లేదంటే టబ్ ఉన్నా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఇది కుండ ఉంది కాబట్టి నేను ఇది పెట్టుకుంటున్నానండి. మీరు లేదు బకెట్లోనే పెట్టుకోవచ్చు, టబ్లోనైనా పెట్టుకోవచ్చు, మీ ఇష్టమండి. అయితే దీన్ని ముందుగా ఒక లేయర్ మట్టి దీంట్లో ఇలా వేసుకొని, ఇంకోండి ఆ పైన ఇట్లా పువ్వులు తీసుకొని చుట్టూ ఇలా జల్లుకోండి. తర్వాత మళ్ళీ ఒక టాపి మట్టి పోసుకోండి. దీంట్లో కొంచెం మట్టి, పైన ఒక లేయరు, పైన మళ్ళా ఇలా వేసుకోవాలి. ఇలా లేయర్ లేయర్లుగా మనం మట్టి వేసుకున్నాం అనుకోండి, ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ పువ్వులు. అయితే ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండి కంపోస్టు. లైట్ వెయిట్లోనండి ఇది, చాలా ఫాస్ట్గా లైట్ వెయిట్లో కంపోస్ట్ అయిపోద్ది. అయితే ఇది 10 రోజుల్లో మీకు కంపోస్ట్ రెడీ అయిపోతుంది అండి. మొక్కలకి చాలా ఉపయోగపడుతుంది అండి ఇది. ఇదే కాదండి, ఇలాంటి కంపోస్టులు తక్కువ బడ్జెట్లో నేను ఏ విధంగా మీకు చేయాలో నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు చూపిస్తానండి.
అయితే ఇలా మనం తయారు చేసుకుంటే ఇవి మనం బయట నుంచి కంపోస్ట్ కొనుక్కోకుండా మనం తక్కువ బడ్జెట్లో మన ఇంట్లోనే కంపోస్ట్ తయారు చేసుకోవచ్చండి. తయారు చేసుకునే విధంగా మనం మొక్కలకి ఇచ్చుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ప్రత్యేకంగా కొనే పని లేదండి. రోజు మనం పూజ చేస్తాం కదా, లేదంటే తలలో పెట్టుకుంటారు కదా పువ్వులు, ఆ పువ్వుల్ని కలెక్ట్ చేసుకొని మనం కొనకుండా దీన్ని కంపోస్ట్ తయారు చేసుకోవచ్చండి. కంపోస్ట్ చేయాలని మీరు కొనుక్కొని పువ్వులు కొని కంపోస్ట్ చేయొద్దండి. ఎందుకంటే తక్కువ బడ్జెట్ కాబట్టి మనం చెప్పేది ఇది. కొత్తగా మొక్కలు పెట్టే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి తక్కువ బడ్జెట్లో. అందుకని మీకు చూపిస్తున్నాను. ప్రత్యేకంగా మనం కంపోస్ట్ కొనుక్కునే పని లేకుండా మీరు ఇలా పెట్టుకోవచ్చండి. అన్నీ వేసిన తర్వాత ఇలా పైన ఒక లేయరు మట్టితో ఇలా కవర్ చేసుకోండి. ఇలా కవర్ చేసుకుంటే మీకు 10 రోజుల్లో మీకు ఇది కంపోస్ట్ రెడీ అయిపోతుందండి. ఇది మొక్కలకి చాలా ఉపయోగపడుతుందండి. మీరు కూడా ఇవి ఇలా ఈ విధంగా మీరు తయారు చేసుకుంటారని మీకు చూపిస్తున్నాను. ఇవ్వండి, ఇది దీన్ని నిండా ఫిల్ చేసుకున్న తర్వాత దీనిపైన ఒక మూత ఈ విధంగా పెట్టుకోండి. అయితే ఇది ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనం ఏం చేయాలంటే దీన్ని వర్షం పడకుండా దీని మీద ఒక వర్షం పడని ప్రదేశంలో పక్కన పెట్టుకోండి. ఇది మాత్రం మీకు చాలా సులువైన పద్ధతి అండి. ఇది ఎటువంటి ఖర్చు లేకుండా, ఎటువంటి మనం ఇది ఖర్చు లేకుండా దీన్ని మనం సులువు పద్ధతిలో మీకు చెప్తున్నానండి. కొత్తగా మొక్కలు స్టార్ట్ చేసే వాళ్ళకి మటుకి ఇది ఈ పూలతో కంపోస్ట్ చేస్తే చాలా ఉపయోగపడుతుంది, మొక్కలకి చాలా పోషకమైనదండి ఇది. అందుకని మీకు ఇది చూపిస్తున్నాను. ఇదేంటి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.